అక్క, అక్క, చెక్క, ముక్క, రెక్క, వక్క, కుక్క. కన్ను, పెన్ను, పన్ను, టన్ను, జున్ను, మన్ను. అమ్మ, కొమ్మ, రెమ్మ, బామ్మ, చెమ్మ, తుమ్మ. తల్లి, బల్లి, నల్లి, చెల్లి, పిల్లి, ఉల్లి. అట్ట, తట్ట, బుట్ట, మట్ట, రెట్ట. దగ్గు, ముగ్గు, బొగ్గు, సిగ్గు, రగ్గు, ఉగ్గు. కప్ప, తెప్ప, గొప్ప, చిప్ప, మొప్ప, తెప్ప. అమ్మ, కొమ్మ, రెమ్మ, బామ్మ, చెమ్మ, తుమ్మ. అవ్వ, బువ్వ, మువ్వ, రవ్వ, గువ్వ, చువ్వ. అన్న, నాన్న, నిన్న, చిన్న, గున్న, మొన్న. నుయ్యి, నెయ్యి, వెయ్యి, తొయ్యి, మొయ్యి.